ఇక్కడ రూపాయి పరలోకంలో అసలు అదే కరెన్సీ ఉంటుంది అనుకుంటున్నారా? ఈ 100 రూపాయలు పరలోకంలో చెల్లుబాటు అయిద్దా? అసలు దేవుని దగ్గర ఈ కరెన్సీ ఉంటుందా? పక్కన వాళ్ళు చెప్పండి, మారాలి. నీ డబ్బు పరలోకంలోకి మారాలి. మారాలంటే ఏం చేయాలి? ఇక్కడైతే డాలర్ తీసుకొస్తే మారుస్తారు రూపాయల్లోకి, లేదా అక్కడికి పోతే మనం అమెరికాకి పోతే రూపాయలు తీసుకొస్తే డాలర్లోకి మారుస్తారు. మరి పరలోకంలో మారాలంటే ఏం చేయాలి? ఇవ్వాలి. పక్కన వాళ్ళు చెప్పండి, ఇవ్వాలి. నాటాలి. ఎవరికి ఇవ్వాలి? దేవుడు ప్రేరేపించిన వాళ్ళకి ఇవ్వాలి. ఎక్కడ నాటాలి? దేవుడు ప్రేరేపించిన చోట నాటాలి. ఎంతమందికి అర్థమవుతుంది? అలా చేస్తే మీ డబ్బు పరలోకంలోకి మారిద్ది. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరు పక్కన వాళ్ళు చెప్తారా? టైం టు సో, విత్తనం నాటే సమయం వచ్చింది. మీ అభివృద్ధి పొందే సమయం వచ్చింది. ఎవరికి అభివృద్ధి ఇష్టం లేదా అనుకుంటా, గట్టిగా చెప్తారా? మీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయే రోజు వచ్చింది. ఓకే, మీరు చెప్పిన మాట చూసి సాతాను గాడు మీ జీవితం నుంచి పారిపోవాలని దేవుని ఆశ. సో మనము కొన్ని వారాలుగా చదువుకుంటున్నాం కదా, ఈ సిరీస్ కొనసాగుతూ ఉంది. విత్తనం నాటితేనే మనము అభివృద్ధి పొందగలం. సో ఆ అంశాలు మనము తెలుసుకోకపోతే దేవుని వాక్యంలో ఏముంది? మీరు సత్యంను తెలుసుకుంటే మీరు దాని నుంచి స్వతంత్రం అవుతారని ఉంది. సత్యం మిమ్మల్ని స్వతంత్రం చేస్తుందని ఉంది. సత్యం ఏంటి? దేవుని వాక్యం. దేవుని వాక్యము ఆర్థికంగా దేవుడు ఏం కోరుకుంటున్నాడో అది మనకు తెలియకపోతే మనం అదే బంధకాల్లో అదే చీకట్లో ఉండిపోతాం. కాబట్టి దేవుడు ఈ వాక్యాన్ని మన ముందుకు తీసుకొస్తున్నాడు. ఇక్కడ ఎంతమందికి తెలుసు మన దగ్గర ఉన్న నోట్? ఎవరన్నా తొందరగా ఒక నోట్ తీసుకొస్తారా? 10 రూపాయల నోటు కానీ, 100 రూపాయల నోటు కానీ, ఏదన్నా ఒక కాయిన్ కానీ నోటు కానీ. ఇక్కడ అందరికి కనిపిస్తుందా అండి? ఇదేంటిది? కరెన్సీ. అందరూ పక్కన వాళ్ళు చెప్పండి, కరెన్సీ అంటే ముద్ర చేసిన ఒక గవర్నమెంట్ అప్రూవల్ చేసిన ఒక కరెన్సీ. ఇదే 100 రూపాయలు పోయి మీరు యూఎస్ఏకి వెళ్తే అక్కడ డాలర్ వాడతారు, అర్థమవుతుంది? అక్కడ డాలర్, ఇక్కడ రూపాయలు, అక్కడ డాలర్స్. అట్లాగే ఇది వచ్చేసి 5 రూపాయల నాణ్యం. ఓకే, ఆ పాపను కొంచెం బయట తీసుకెళ్ళి ఆడిపించావా ప్లీజ్. అయితే దీని ఏమంటారు? నాణ్యం, అదే కదా? అందరూ వింటున్నారు అందరూ? ఈ నాణ్యము మీరు యూఎస్ఏకి వెళ్ళినా ఏదైనా వేరే దేశానికి వెళ్తే ఇది పనిచేయదు, అర్థమవుతుందా? ఇది తీసుకెళ్ళి నాకు 100 రూపాయలు విలువ కలిగిన బియ్యం ఇవ్వమన్నా ఏదన్నా చికెన్ ఇవ్వమన్నా అక్కడ పనిచేయదు, అక్కడ మారాలి.
అర్థమవుతుందండి? అక్కడ ఇది డాలర్గా మారాలి, ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ ఎంతమందికి తెలుసు మన దేశంలో ప్రతి ఒక్క చోట, ఈవెన్ మన చిన్న చిన్న షాప్స్లో కూడా కరెన్సీ చేంజ్ చేస్తారు. ఇక్కడ పోతే లీలాకృష్ణలో కరెన్సీ చేంజ్ చేస్తారు. అంటే మనం ఒక 100 రూపాయలు ఇస్తే వాళ్ళు డాలర్ ఇవ్వడమో, లేదా యూఎస్ఏ డాలర్ ఏదన్నా ఉంటే డాలర్ ఇచ్చి మన దగ్గర ఒక 20 రూపాయలు 20 డాలర్లు ఉంటే దాన్ని మార్చుకుంటాం. 20 డాలర్లు అంటే ఒక 70 ఎనిమిదో 80 ఉంటుంది. ఆ 80 ఇంటూ 20 వేసుకొని 1500 1600 మనకి ఇస్తారు. అర్థమవుతుంది కదా నేను చెప్తున్నాను. ఇక్కడ కరెన్సీ అక్కడ పనిచేయదు, అక్కడ కరెన్సీ ఇక్కడ పనిచేయదు, అది మారాలి. సో ఇప్పుడు పాయింట్ చెప్తే, ఇక్కడ రూపాయి పరలోకంలో అసలు అదే కరెన్సీ ఉంటుంది అనుకుంటున్నారా? ఈ 100 రూపాయలు పరలోకంలో చెల్లుబాటు అయిద్దా? అసలు దేవుని దగ్గర ఈ కరెన్సీ ఉంటుందా? పక్కన వాళ్ళు చెప్పండి, మారాలి. నీ డబ్బు పరలోకంలోకి మారాలి. మారాలంటే ఏం చేయాలి? ఇక్కడైతే డాలర్ తీసుకొస్తే మారుస్తారు రూపాయల్లోకి, లేదా అక్కడికి పోతే మనం అమెరికాకి పోతే రూపాయలు తీసుకొస్తే డాలర్లోకి మారుస్తారు. మరి పరలోకంలో మారాలంటే ఏం చేయాలి? ఇవ్వాలి. పక్కన వాళ్ళు చెప్పండి, ఇవ్వాలి. నాటాలి. ఎవరికి ఇవ్వాలి? దేవుడు ప్రేరేపించిన వాళ్ళకి ఇవ్వాలి. ఎక్కడ నాటాలి? దేవుడు ప్రేరేపించిన చోట నాటాలి. ఎంతమందికి అర్థమవుతుంది? అలా చేస్తే మీ డబ్బు పరలోకంలోకి మారిద్ది. హల్లెలూయా. ఇప్పుడు దాకా నేను ఇప్పుడు వినలేదు. పరిశుద్ధాత్మ దేవుడి మీద డిపెండ్ అయినప్పుడు దేవుడు కొత్త సత్యాలు తీసుకొస్తాడండి. అర్థమవుతుందండి? ఇక్కడ మనకి ఈరోజు చెప్తున్న దేవుడు సత్యం ఏంటంటే, మన డబ్బు మారాలి. మన డబ్బు మారాలంటే పరలోకానికి 1,00,000 రూపాయలు తీసుకెళ్ళి చచ్చిపోయేటప్పుడు మనం తీసుకెళ్ళగలమా? ఆ లక్షని దేవుడికి నీకు ఈ లక్షలు ఇస్తాను దేవుడా అని మనం ఇవ్వగలమా? అది ఏమైందంటే బ్రైబింగ్ అయింది, లంచం అయింది. అంటే మన దగ్గర ఉన్న సంపద అంతా దేవుడికి ఇచ్చేసి, ఓ నేను నా సంపద ఒక 30,000 వేసుకుంటే తర్వాత రిటైర్ అయ్యడానికి ఒక 2 లక్షలు వేసుకుంటే నేను ఒక 10 లక్షలు దేవుడికి ఇచ్చేస్తే అంటే దేవుడికి ఇచ్చినట్టు అయింది కదా అనుకోవచ్చు. ఇదంతా ఒక చెడు తలంపు అన్నమాట. అలా దేవుడు తీసుకోడు, మనకు తెలుసు, కానీ దాని గురించి అవగాహన లేదు. సో మనం 1 కోటి రూపాయలు తీసుకెళ్ళినా దేవుని దగ్గరికి అది అసలు లెక్కే లేదు. ఎందుకంటే అక్కడ పని చేయదు. పక్కన వాళ్ళు చెప్పండి, అక్కడ పని చేయదు, పని చేయదు. పని చేయనిది ఇస్తున్నా వేస్టే. దేవుడికి లంచం ఇవ్వాలని చూస్తే అది మనకు శాపము. కానీ అది మారాలంటే ఇక్కడ దేవుడు చెప్పినప్పుడు నాటాలి. అదే మనము సపోజ్ ఒక 10 కోట్లు దేవుడికి ఇద్దామని చనిపోయే లోపల మనం దాచిపెట్టుకొని ఇచ్చే కంటే మనకున్న ఇప్పుడు అవసరంలో ఎవరికో ఒకరికి ఒక 1000 రూపాయలు ఇస్తే అదే గొప్ప. దేవుడు పేదలకు ఇచ్చినప్పుడు నాకు ఇచ్చినట్టు అంటాడు. సో కరెన్సీ మారాలంటే దేవుడు ప్రేరేపించినప్పుడు ఇవ్వాలి, ఆయన మందిరంలో నాటాలి, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనము ఇన్వెస్ట్ ఇన్ సోల్స్. పక్కన వాళ్ళు చెప్తారా, ఆత్మలో నీ పెట్టుబడి పెట్టు, ఆత్మలలో నీ పెట్టుబడి పెట్టు. ఎంతమంది ఈరోజు స్టాక్ మార్కెట్స్ చుట్టూ తిరుగుతున్నారు తెలుసా మీకు? ఈ రోజుల్లో మనము డబ్బుని ఒక చోట పడేస్తే అది స్టాక్ మార్కెట్లో పోతూ ఉంటుంది. అందరూ ఇన్వెస్ట్మెంట్ గురించి ఎప్పుడైనా విన్నారా? పెట్టుబడుల గురించి ఎప్పుడైనా విన్నారా ఇక్కడ మీరు ఎవరన్నా?
పెట్టుబడులు అంటే మన సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్ అని రెండు ఉంటాయి. అంటే మనకు వచ్చిన రాబడిలో మనము దాచిపెట్టుకోవడము, దాన్ని మల్టిప్లై చేయడము. అందరూ దాచిపెట్టుకోవడము మంచిదే, ఇన్వెస్ట్మెంట్స్ మనము పెద్ద పెద్ద కంపెనీలు చేయడం మంచిదే. కానీ ఈరోజు పక్కన వాళ్ళకి దేవుడు మనం చెప్తున్న మాట ఏంటంటే, మనకి కానీ పక్కన వాళ్ళకి కానీ, దేవుని రాజ్యంలో ఆత్మల పట్ల మీరు నాటండి. పక్కన చెప్తారా, దేవుని రాజ్యంలో ఆత్మల్లో నీ పెట్టుబడి పెట్టు. ఆత్మల్లో పెట్టుబడి పెట్టడం అంటే అదేదో లాగా అనుకోబాకండి. ఆత్మ ఏంది, పెట్టుబడి ఏంది, నేనేం చేయాలని. ఆత్మ రక్షింపబడుతున్న, సువార్త ప్రకటించబడినప్పుడు రక్షించబడుతుంది. అలాంటి చోట మనము నాటాలి. Okay, so in heaven your currency has no value. దేవుని పరలోకంలో నీ డబ్బు ఎటువంటి విలువ లేదు. దేవుడు ఈ దశంభాగాల ద్వారా మనకి ఏం నేర్పిస్తున్నాడంటే, ఈ వేస్టేజ్ని మనకి ఎలా మేనేజ్ చేసుకోవాలో నేర్పిస్తాడు. మనకున్న రాబడి అంతా ఎలా మేనేజ్ చేయాలో నేర్పించడానికి ఈ దశంభాగం అనేది పనిచేస్తుంది. మనకున్న రాబడిని మనం సరిగా వాడటానికి దేవుడు జ్ఞానం ఇస్తాడు. విధేయత చూపించినప్పుడు, మనము దశంభాగంతో దేవునికి విధేయత చూపించినప్పుడు ఈ మిగతా అంతా దేవుడు మనకి నడిపిస్తాడు. ఎలా వాడాలి, ఎక్కడ నష్టం జరుగుతుంది, ఆ నష్టాన్ని ఎలా దేవుడు ఆపుతాడు, ఇవన్నీ మనకి దాంట్లో భాగంగా వస్తుంటాయి అన్నమాట. What is your heavenly portfolio? ఈ స్టాక్ మార్కెట్లో రోజు ఫోన్ చూసుకుంటూ ఉంటారు అందరూ. ఏంటంటే నా డబ్బు 1 లక్ష పెట్టాను, అది ఇంకో 5,000 పెరిగిందా లేదా, ఎప్పుడు చూసుకుంటూ ఉంటారు. అది పెరిగిందా లేదా, పెరిగిందా లేదా అని చూసుకుంటూ ఉంటారు. కానీ మనకంత టెన్షన్ అవసరం లేదు. దేవుని లో మనం దేవుని రాజ్యంలో మనం నాటినప్పుడు అది పెరిగిందా లేదా, అది ఎక్కడుంది, పడిపోయిందా లేదా. కొన్ని కొన్ని పెట్టుబడులు పెట్టినప్పుడు పడిపోతూ ఉంటాయి, నష్టం వస్తూ ఉంటుంది. దేవుని రాజ్యంలో కానీ దేవుని ప్రేరేపించినప్పుడు కానీ మనము నాటినప్పుడు అది నష్టం పోదు, అది కింద పడిపోదు, ఎప్పుడు పైకి వెళ్తానే ఉంటుంది వాల్యూ. స్టాక్ మార్కెట్లో హెచ్చు తగ్గుల గురించి ఎవరికైనా తెలుసా అండి? పడిపోతూ ఉంటుంది, మళ్ళీ పైకి లేస్తుంటుంది. అయ్యో పడిపోయిందేమో, నేను లక్ష పెట్టింది ఎక్కడ పడిపోయిందేమో, నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను. ఆఖరికి చాలామంది ఉద్యోగం చేసుకున్నా కూడా చూసుకుంటూ ఉంటారు, పడిపోయిందా లేదా, పెరిగిందా లేదా అని. కానీ దేవుని రాజ్యంలో మనం నాటినప్పుడు కానీ, దేవుడు ప్రేరేపించినప్పుడు ఎవరికైనా ఇచ్చినా కానీ అది ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది, కానీ దానికి పతనం అనేది ఉండదు. ఈ రూపాయికి పతనం ఉండొచ్చు, లేదా డాలర్కి పతనం ఉండొచ్చు, కానీ దేవుని రాజ్యానికి మనము నాటినప్పుడు దానికి పతనమే ఉండదు, ఎప్పుడు అభివృద్ధే ఉంటుంది. పక్కన చెప్పండి, ఎప్పుడు అభివృద్ధే ఉంటుంది. ఇలా చెప్పండి, ఇలా చెప్పండి, చేయి చూపించండి, ఎప్పుడు అభివృద్ధే ఉంటుంది, ఎప్పుడు అభివృద్ధి. నువ్వు నాటినప్పుడు ఎప్పుడు అభివృద్ధి. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నేను దేవుని రాజ్యంలో నాటేటప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఓకే, నేను నాటిన చోట నాకు ఎప్పుడు అభివృద్ధి వస్తుంది. నేను చూసినప్పుడు లేకపోయినా కానీ నేను చూడకుండా వెనక దేవుడు ఆత్మలోకంలో దాన్ని ముందుకు తీసుకొస్తాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ హృదయం ఎక్కడుంది, నీ హృదయం ఎక్కడుంది? మత్తయి సువార్త 6:21.
అందరు కలిసి చదవండి. నీ ధనం ఎక్కడుండునో అక్కడే, అక్కడే, మళ్ళీ చెప్పండి, అక్కడే మీ హృదయం ఎక్కడ ఉంటుంది ఈరోజు? Where is your heart? దేవుడు ప్రశ్నిస్తున్నాడండి. సింపుల్ రీజన్ ఏంటంటే, మన ధనం ఎక్కడుందో మన హృదయం అక్కడ ఉన్నట్టే లెక్క. దేవుడా నేను నా హృదయం ఇచ్చేస్తానని చెప్పి మన డబ్బంతా వేరే చోట ఉంటే అక్కడ మన హృదయం లేనట్టే. మన హృదయం దేవుడి దగ్గర లేకపోతే దేవుడు మనతో సావాసం చేస్తాడా? ప్రశ్నించుకుందాం. ఈరోజు ఇక్కడతో ముగిచేస్తాను. వేర్ is your heart అని మన దేవుడు ప్రశ్నిస్తున్నాడు. అలాగే దేవుని దగ్గర మన హృదయం ఉండాలంటే, పక్కన వాళ్ళు చెప్పండి, దేవుని దగ్గర మన హృదయం ఉండాలంటే మన ధనము ఉండాలి. సో మన ధనం దేవుడి దగ్గర ఎంత ఉంటే మన హృదయం దేవుడి దగ్గర అంత ఉందని. ఇంత అంత ఇవ్వాలని చెప్పి సంఘం చెప్పదు, కానీ దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తాడు దాన్ని బట్టి మీరు అంత హృదయాన్ని దేవుడికి ఇస్తున్నట్లు లెక్క. సో ఇంకా మిగతా తర్వాత నేర్చుకుందాము. ఇంతవరకు విత్తబడిన వాక్యం మన జీవితంలో ఫలింపును గాక. ఆమేన్ అని చెప్దామా? ఆమేన్. ఎంతమంది ఈరోజు నేను ధనం పొందుకున్నానన్న నమ్మకం వస్తుంది? ఆయన వాక్యం పొందుకుంటే ధనం పొందుకున్నట్టే. కాన్ఫిడెన్స్ వచ్చిందా? దేవుడు నన్ను దీవిస్తాడన్న ఆ నమ్మకం వచ్చిందా? సంతోషంగా దేవునితో మనము నాటుదాం. పక్కన వాళ్ళతో రెండే రెండు మాటలు చెప్దామా? మనము సంఘంలో నాటేటప్పుడు సంతోషంగా వద్దాం, నిశ్చయించుకొని వద్దాం, నూరంతల ఫలం దేవుడు ఇస్తాడని నమ్ముదాం. ఆత్మ ప్రేరేపించిన కొలది మనం సంఘంలో నాటుదాం. హల్లెలూయా.